అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త. ఈ మే నెలలో చెల్లించే పెండింగ్ బకాయిల వివరాల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే తాజాగా కేంద్రం ప్రకటించిన కరువు భత్యంతో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రావాల్సిన మొత్తం పెండింగ్ బకాయిల సమాచారం తెలుసుకుందాము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యం ప్రస్తుతం డిఏ నుంచి చూసుకున్నట్లయితే సో డిఏ జూలై ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం నగదు రూపంలో అయితే నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క బకాయిలు అరియర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లించాల్సి ఉంది జూలై రెండు వేల ఇరవై రెండు డిఏకి సంబంధించి. అలాగే జనవరి జూలై రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి డిఏలు ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం, తర్వాత మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంపుతో ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి చేరుకోవడం జరిగింది. అలాగే కేంద్రం ప్రకటించిన జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ నాలుగు శాతం పెరుగుదలను రాష్ట్ర ప్రభుత్వం సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతంతో కేంద్రం ఒక శాతానికి చూసుకున్నట్లయితే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం ఇక్కడ మనకు ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో ఇవన్నీ కూడా మనకు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంతోనే ఇంక్రీజ్ అవ్వటం జరిగిందనమాట. సో ప్రస్తుతం ఈ డిఏను రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించాల్సి ఉంది. సో వీటి తాలూకా అరియర్స్ చెల్లించాల్సి ఉందన్నమాట. ఈ డిఏను కూడా ప్రకటించి సకాలంలో అరియర్స్ ఏవైతే జీవోలో పొందుపరిచి ఉంటారో సో ఆ మూడు సమాన వాయిదాల్లో ఆ డేట్లలో సో ఈ యొక్క అరియర్స్ని కూడా చెల్లించాలి అని అయితే ఉద్యోగ పెన్షనర్స్ కోరుతున్నారు. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రభుత్వం ఈ నెలలో చెల్లిస్తామని ఉద్యోగ సంఘాలతో చెప్పిన చెల్లింపుల వివరాలు చూసుకున్నట్లయితే ఉద్యోగులకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలు, అన్ని రకాల బకాయిలు కలిపి ఉద్యోగులకు ప్రభుత్వం సుమారుగా ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల బాకీ పడింది. పిఆర్సీ అరియర్స్, డిఏ బకాయిలు, సో డిఏ బకాయిలు సుమారుగా పద్దెనిమిది వేల కోట్లు, రెండు కొత్త డిఏ బకాయిలు మూడు వేల ఏడు వేల మూడు వందల కోట్లు అన్నమాట. సో ఇవే ఆ రెండు కొత్త డిఏ బకాయిలు అండి. రెండు వేల ఇరవై మూడు జనవరి అండ్ జూలై డిఏ బకాయిలు ఏడు వేల మూడు వందల కోట్లు అయితే చెల్లింపులు చేయాల్సి ఉంది. దీని తాలూకా ఇంతవరకు ఒక్క ఇన్స్టాల్మెంట్ అమౌంట్ కూడా చెల్లింపు చేయలేదు.
అలాగే వీటితో పాటు మెడికల్ బిల్లులు, ఈఎల్స్, ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవ్లు, ఇతరత్ర పెండింగ్లో ఉండే బిల్లులు రెండు వేల ఎనిమిది వందల కోట్లు. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు జీపీఎఫ్ కాంట్రిబ్యూషన్ పెన్షన్ బాకీ మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. సో వీటన్నిటిని చెల్లించాల్సి అవసరం అయితే ఉంది. ఇక డిఏల వారీగా చూసినట్లయితే ఉద్యోగులకు మొత్తం నూట ఎనభై ఐదు నెలల డిఏలు అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. వీటిలో కరోనా సాకుతో ఒక యాభై నాలుగు నెలలకు సంబంధించిన అరియర్స్ను అనగా జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై, జనవరి రెండు వేల ఇరవై ఒకటి వీటిని కరోనా సాకుతో మాఫీ చేశారు. ఇవి వచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమే వీటిని చెల్లించలేదు. సో రాష్ట్రాలు అంతే. ఇక జూలై రెండు వేల పద్దెనిమిది డిఏకి సంబంధించి ముప్పై నెలలు అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయండి. From July two thousand eighteen to December two thousand twenty. So ఈ మధ్య కాలంలో ముప్పై నెలల అరియర్స్ మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉంది, కానీ ఇంతవరకు ఒక ఇన్స్టాల్మెంట్ అరియర్ కూడా చెల్లించలేదు. ఇక రెండవది జనవరి రెండు వేల ఇరవై తొమ్మిది డిఏ, ఇక్కడ మనకు ముప్పై ఒక నెలలు పెండింగ్లో ఉంది. From January two thousand nineteen to July two thousand twenty one ఇక్కడ కూడా మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉండగా ఇంతవరకు ఒక సమాన వాయిదా కూడా చెల్లించలేదు. తర్వాత జూలై రెండు వేల పంతొమ్మిది డిఏకి సంబంధించి ముప్పై నెలలు ఎరియర్స్ పెండింగ్, నెలలకు సంబంధించి ఎరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. From July two thousand nineteen to December two thousand twenty one ఇక్కడ మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాల్సి ఉంది, కానీ చెల్లింపులు అయితే ఒక వాయిదా కూడా చెల్లించలేదు. నాలుగు జనవరి రెండు వేల ఇరవై డిఏకి సంబంధించి ఇరవై నాలుగు నెలలకు అరియర్స్ అయితే ఉన్నాయి. From January two thousand twenty to December two thousand twenty one ఇక్కడ మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాల్సి ఉంది, కానీ ఇవి కూడా చెల్లింపు చేయలేదు. ఇకపోతే జూలై రెండు వేల ఇరవై డిఏ అండి, ఇక్కడ పద్దెనిమిది నెలలకు సంబంధించి అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. From July two thousand twenty to December two thousand twenty one ఇవి మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉంది, కానీ ఇంతవరకు ఒక సమాన వాయిదా కూడా చెల్లించలేదు. అలాగే January two thousand twenty one D A కూడా ఇక్కడ పన్నెండు నెలలకు సంబంధించి అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. From January two thousand twenty one to December two thousand one twenty one ఇక్కడ మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉంది, కానీ ఇంతవరకు ఏ ఒక్క అరియర్ కూడా చెల్లించలేదు. అలాగే జూలై రెండు వేల ఇరవై ఒక డిఏకి సంబంధించి ఆరు నెలలకు గాను అరియర్స్ అయితే మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాల్సి ఉంది. From July twenty five two thousand twenty one to December two thousand twenty one కానీ ఇంతవరకు ఒక సమాన వాయిదా కూడా చెల్లించలేదు. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏకి గాను పద్దెనిమిది నెలల బకాయిలు అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. From January two thousand twenty two to July two thousand twenty three ఇవి కూడా మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉండగా ఇంతవరకు చెల్లించ చెల్లింపు చేయలేదు.
అలాగే జనవరి జూలై రెండు వేల ఇరవై రెండు డిఏకి సంబంధించి పదహారు నెలల అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు చెల్లింపులు అయితే జరగాల్సి ఉంది. వీటి తాలూకా అరియర్స్ మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాల్సి ఉండగా ఒక అరియర్ కూడా అమౌంట్ చెల్లించలేదు. సో ఇక్కడ మొత్తం కలిపి నూట ఎనభై ఐదు నెలలకు సంబంధించి డిఏ డిఆర్ అరియర్స్లో ఒక్కటంటే ఒక ఉద్యోగికి సగటున రెండు లక్షల నుంచి రెండు లక్షల పైగా నష్టము, సీనియర్లకైతే నాలుగు లక్షల పై మాట ఈ నష్టము. వీటితో పాటుగా మనకు ఇటీవల ప్రకటించినటువంటి రెండు వేల ఇరవై మూడు జనవరి అండ్ జూలై సంబంధించి ఇక్కడ ఇరవై ఏడు నెలలకు సంబంధించి అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇవి కూడా మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉండగా గడువు ముగిసిపోయినా కూడా వీటికి సంబంధించి కూడా ఇంతవరకు పేమెంట్ అయితే చెల్లింపులు చేయని నేపథ్యము. సో ఈ విధంగా సగటు ఉద్యోగికి రెండు లక్షల పైగా, అలాగే వారి వారి సీనియర్ బేసిక్ పేని బట్టి ఈ యొక్క నష్టము నాలుగు లక్షలు పైమాటే ఉంటుంది అని అయితే చెప్పవచ్చు. సో వీటిని ప్రభుత్వము వచ్చే కేబినెట్ సమావేశంలో చర్చించి వీటికి సంబంధించి బకాయిలను ఒకేసారి కాకుండా విడతల వారీగా చెల్లింపులు అయితే చేస్తామని C M Chandrababu, deputy C M Pawan Kalyan గారు కూడా హామీ ఇవ్వడం జరిగిందనమాట. సో వీటి తాలూకా అరియర్స్ చెల్లింపులను అయితే ఇక మనకు జూలై లేదా ఆగస్టు నుంచి ప్రతి నెల ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు డిఏడిఆర్ అరియర్స్ కోసము వెచ్చించినట్లయితే మొత్తం కూటమి ప్రభుత్వము అధికారంలో వచ్చిన ఈ యొక్క నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఉండే ఈ ఫైవ్ ఇయర్స్లో, అంటే వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి మిగతా ఫోర్ ఇయర్స్లో వీటిని పూర్తిగా అయితే చెల్లించే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.